నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉంది మెత్తళ్ళు బంగాళదుంప కర్రీ చేశానండి. ఇలా చేస్తే మాత్రం మెత్తళ్ళ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెత్తళ్ళు చాలా మంచిదండి పిల్లలకి కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి మెత్తళ్ళతో అయితే. దీనికోసం ఎలా చేయాలో ఏమేమి కావాలో ఇప్పుడైతే చూసేద్దామండి. 4 ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలను. మెత్తళ్ళు కూడా నానబెట్టాను. ఇవి వాటర్లో వేసి, ఎందుకంటే ఇసుక అయి ఉంటుంది, నానబెట్టుకుని క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. గ్యాస్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే గ్యాస్ మీద పెట్టాను. ఆయిల్ అయితే వేసుకుందాం. అయ్యో ఎక్కువైపోయింది. పెద్ద డబ్బా వాడితే పడిపోతుందండి ఆయిల్. ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం ఉల్లిపాయలు. ఈరోజు లేట్ అయిపోయింది కర్రీ చేయడానికి అనేసి పెద్ద మంట పెడుతుంటే అది మాడిపోతుంది. దీంట్లో వంకాయలు కూడా వేయాలండి రెండు. అంటే ఇప్పుడే కోస్తే కలర్ మారిపోతాయి అనేసి కోయలేదు. ఇలా అయితే ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు మనం ఏం చేయాలంటే కొంచెం మసాలా అనేది దంచుకుందాం. కొంచెం వెల్లుల్లిపాయ రేకులు, కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర అయితే తీసుకుందాం. ఇవైతే రోట్లో దంచుకుందాం. ఇలా అయితే మెత్తగా దంచేసుకుందామండి. ఇలా దంచుకుని వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అయితే దంచుతున్నాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. అదే వేగుతుంటే ఆవిరి వస్తుంది కదండి, ఆవిరికి కెమెరా దగ్గర పడి చీకటి కనిపిస్తుంది. మనం పన్నీర్ కర్రీ వండితే చాలామంది అడిగారు చీకట్లో పన్నీర్ కర్రీ ఏంటి అని. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వంకాయ వేద్దాం అనుకున్నాను కానీ పిల్లలు తిన్నన్నారని బంగాళదుంప అయితే కట్ చేశాను. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుందాం.
కానీ మెత్తల్లో వంకాయ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అవి వంకాయలు బాగాలేదు కూడా అండి, పొడవుగా ఉన్నాయి, చేదుగా ఉంటాయేమో అనేసి మళ్ళీ బాక్స్ తినకపోతే మళ్ళీ ఇబ్బంది కదా అనేసి ఇలా బంగాళదుంప వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. మళ్ళీ 2 సార్లు కడిగాను కానీ ఇంకా కడగాలండి.
బంగాళదుంపని మెత్తలు అంటున్నావా?
ఇవి అయితే ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో సాల్ట్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు మెత్తలు తీసావా?
ఎక్కడ తీస్తాను తడిపేసి సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు అయితే పసుపు వేసుకుందాం. సాల్ట్ డబ్బా ఖాళీగా ఉందో చూడు, ఎక్కడ ప్యాకెట్ వాడుతుంటే మొత్తం అది చెమ్మ అయిపోతుంది. పసుపు ఉప్పు అయితే వేసాను కదండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ఈ మూడు ఒకసారి కలిపేసుకుందాం. మెత్తలు కూడా వేసి దీంట్లోనే ఫ్రై చేసుకుందాం. అప్పుడు మెత్తలు కూడా దీంట్లో వేసేసాం కదండి. ఇప్పుడు ఇంత ఇది ఒకసారి మొత్తం ఫ్రై చేసుకుందాం. ఫోన్ని అడ్డంగా పట్టుకోమన్నారు కానీ ఒకరు కామెంట్ పెట్టి నాకు అసలు సెట్ అవ్వట్లేదండి, చేతితో పట్టుకొని చేయడం కదా, అడ్డంగా పట్టుకోలేకపోతున్నాను. ఇది మొత్తం అంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుని అయితే దీన్ని ఉడికించుకుందామండి. ఉప్పు కారం అంతా వేసేసుకున్నాం కదా, మసాలా వేయాలి మర్చిపోయినా దంచుకున్నాం కదా. ఇదైతే మసాలా అయితే చూసారా, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే దంచాను. ఎందుకంటే ధనియాల పౌడర్ అయితే ఉంది, అదైతే వేస్తాను. ఈ మసాలా కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం వాటర్ అనేది అయితే దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయినాయి కదండి. దీంట్లో కొంచెం అంత వాటర్ అయితే వేస్తున్నాం. మనకి ఈ దుంపలును మెత్తలు మొత్తం అంతా కర్రీ ఉడకడానికి కోసం వాటర్ అయితే వేసాం కదండి. ఇది కొంచెం హైలో పెట్టుకుని కొంచెం సమయం ఉడికించుకుందాం. దగ్గరికి అయ్యాక అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. మనం ఇంక దీంట్లో ఏమేయాలి, ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ కూడా వేసేసానండి. అది కొంచెం హైలో పెట్టుకుని ఉడికించేసుకుందాం.
కర్రీ అయితే ఉడికిపోతుందండి, ఇంకా ఉడకాలి. బంగాళదుంప వేసాం కదా, కొంచెం లేట్ అవుతుంది. ఈ ముద్దు మెత్తల్లో అయితే తొందరగానే అయిపోను. బంగాళదుంప అనేది ఇంకా గట్టిగా ఉంది, అందుకోసం మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇదైతే దగ్గరికి అయితే ఉడికించుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి మెత్తళ్ళ కర్రీ బంగాళదుంప వేసి చేసాం కదా. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.